కృష్ణ, ఏం ఆట ఆడుకుందామో చెప్పు.
బంతి పట్టుకునే ఆట ఆడుకుందాం. కానీ ఒక్క విషయం అందరూ వినండి, ఎవరు కూడా బంతిని గట్టిగా విసరకూడదు. అమ్మ స్వయంగా తయారు చేసింది నా కోసం. అందరూ సిద్ధమేనా?
నాకు వెయ్యు, నాకు వెయ్యి. అరే నాకు వెయ్యు.
నాకివ్వు.
కృష్ణ, ఇంత నెమ్మదిగా విసిరితే ఏం బాగుంటుంది చెప్పు. కాస్త బలంతో విసురు. అవును కృష్ణ, మనం పెద్దవాళ్ళమయ్యాము, నువ్వింకా చిన్నపిల్లల్లాగా విసురుతున్నావేంటి?
ఇది ఎందుకు చేసావు కృష్ణ? బంతి మునిగిపోయింది.
ఇది సంగతి. ఇదంతా తన పథకమేనన్నమాట. దీంతో తను కాళీనాగును ఎదిరించగలడు.
మీరందరే కదా అన్నది గట్టిగా విసరమని. చూడండి, నా బంతిని మునిగిపోయేలా చేశారు, అది కూడా నదిలోకి. ఇక నేనే వెళ్ళి తీసుకురావాలి.
ఆగు కృష్ణ.
ఆగు కృష్ణ!
ఏంటిది కృష్ణ? ఇందులో చాలా ప్రమాదం ఉంది.
ఏ సంకటమైనా మా అమ్మిచ్చిన కానుక కంటే గొప్పదేమీ కాదు. ఎంతో ప్రేమతో తయారు చేసి ఇచ్చింది నాకు.
హే నారాయణ, ఎలాంటి ఉపాయమో అర్థం కావడం లేదు. అత్తమ్మ, మనం మన ఊరిని ఎలా రక్షించుకోగలుగుతాం?
వాడి కారణంగా ఎవరి ప్రాణాలైనా పోతే పాపఫలం లభిస్తుంది వాడికి.
నువ్వు నిజం చెప్పావు యశోద, కానీ మన దగ్గర వేరే ఉపాయం కూడా ఏమీ లేదు. ఒకవేళ మధుర మహారాజు ఆజ్ఞ పాటించకపోతే దాని దుష్పరిణామం ఊరు మొత్తం అనుభవించాల్సి ఉంటుంది.
కృష్ణ, మాకు తెలుసు నువ్వు బలవంతుడివని. నిజంగానే నువ్వు చాలా శక్తివంతుడివని.
అయినా కూడా మేము నిన్న విషజలంలోకి వెళ్ళనివ్వము కృష్ణ. నీకేవైనా అయితే?
మీరందరూ ఇంతగా చెప్తున్నారంటే సరే, నేను అస్సలు వెళ్ళను. బంతి ఎక్కడ పడింది, ఎంత దూరాన ఉంది అదన్నా చూడనివ్వండి. అప్పుడు దాన్ని బయటకు తీసేందుకు ఏదన్నా ఉపాయం ఆలోచించొచ్చు.
కృష్ణుడి ఈ లీల అర్థం కావడం లేదు. ముందేమో నారద దేవర్షిని మధురకు వెళ్ళి కంసుడిని కలవమని చెప్పారు. మళ్ళీ తనే బాధపడ్డాడు. ఇక తన రహస్యం అందరికీ తెలిసిపోతుందని ఇప్పుడు తనే అన్నాడు కదా బంతి చాలా ముఖ్యమైనదని. అయినా తనే దాన్ని నదిలోని విషజల పక్షులకు విసిరేశాడు. కృష్ణుడి ఈ లీల అర్థం కావడం లేదు. ముందేమో నారద దేవర్షిని మధురకు వెళ్ళి కంసుడిని కలవమని చెప్పారు. మళ్ళీ తనే బాధపడ్డాడు. ఇక తన రహస్యం అందరికీ తెలిసిపోతుందని ఇప్పుడు తనే అన్నాడు కదా బంతి చాలా ముఖ్యమైనదని. అయినా తనే దాన్ని నదిలోని విషజల పక్షులకు విసిరేశాడు.
కృష్ణ, నువ్వు చెట్టెందుకు ఎక్కుతున్నావు?
అరే, పైనుంచి చూస్తేనే కదా బంతి కనిపించేది.
ఇక్కడి నుంచి కనిపించడమే లేదు. సుబలా, నువ్వు అక్కడి నుంచే వేసావా?
కాదు కాదు, అక్కడి నుంచి వేశావు.
ఎక్కడి నుంచి?
అదే కృష్ణ, అక్కడి నుంచి.
అర్థం కావడం లేదు. ఎక్కడి నుంచి వేసావో సరిగ్గా చెప్పు.
కృష్ణ!
కృష్ణ కృష్ణ.
కాళింది నాగు ఉన్న స్థలంలోకి వెళ్ళిన వాళ్ళు ఎవరూ ఇంతవరకు ప్రాణాలతో బయటికి రాలేదు.
కృష్ణుడు ఇలా ఎందుకు చేశాడు?
కాళినాగు తన్ని చూడగానే మింగేస్తుంది.
అంటే ఆరంభం నుంచి ఇప్పటి వరకు ఇదంతా తన లీలే అన్నమాట.
ఇంత సుందర రూపం, మనమోహన చిరునవ్వు, అద్భుతమైన తేజస్సు, భగవంతుడిలా ఆ దివ్యత్వం. నువ్వెవరసలు?
నిన్ను చూసి మేమందరం సమ్మోహితులమైపోయాం.
నువ్వు ఎవరైనా సరే బాలక, తిరిగి వెళ్ళిపో.
మా హృదయానికి నిన్నిలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. కానీ ఒకవేళ మా భర్త మేల్కొన్నాడంటే ఖచ్చితంగా నీకు హాని చేస్తాడు.
చాలా భయంకరమైన విషం, కాలకూటం కన్నా భయంకరమైనది. వీరి విష ప్రభావం నుంచి తప్పించుకోలేవు.
నందరాజా, ఆ నాగు యొక్క విష ప్రభావం పెరుగుతూ పోతుంది. ఇంతకుముందు 8 రోజుల వరకే తన ప్రభావం ఉండేది. ఇప్పుడు ఒక యోజనం కంటే అధిక స్థలంలో విస్తరించింది. జలం తాగడానికి వెళ్ళిన పశువులు కూడా చనిపోయాయి. నది దగ్గరలో ఉన్న వృక్షాలు, వనస్పతులు అన్నీ నష్టమైపోతున్నాయి.
వీరి విషప్రభావం ఎంత అధికమంటే ప్రభావం చూపిన వారికి ఆలోచించే సమయం కూడా ఉండదు. వీరి విషం యొక్క అగ్ని క్షణంలోనే ప్రాణవాయువుని కాల్చి బూడిద చేసేస్తుంది.
అయితే సమస్య ఇంకా పెద్దదవుతుంది.
నేను విన్నదైతే ఆ కాలినాగు దాదాపు 2 యోజనాల పొడవు ఉంటుందట. వేల పడగలుంటాయంట దానికి.
అంటే దానర్థం మనం రెండు వైపులా ఇరుక్కుపోయాము. ఒకవైపు కంసుల వారికి 1 కోటి కమల పుష్పాలు ఇవ్వాలి, అవి కూడా కాళింది నాగు ఉన్న చోటే ఉంటాయి. ఇక రెండో వైపు ఆ కాళియానాగ విషం యమునా నది చుట్టూ పెరుగుతూ పోతుంది. దానివల్ల మనమే కాదు, నిర్దోష పశుపక్షులు కూడా ప్రమాదంలో ఉన్నాయి. ఈ రెండు సమస్యలకి ఒకే సమాధానం, ఆ కాళింది నాగుని ఎదిరించడం. కానీ మనం ఇదెలా చేయగలం? అదే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈ విషయం సాధారణ మానవుడి వల్ల జరిగేది కాదు. అది మన వల్ల అసంభవమైనది.
ఇప్పుడు నువ్వు నీ కళ్లతో చూసావు కదా, వారెంత విషమయులో నిద్రలో కూడా విషాన్ని వెదజల్లుతున్నారు.
నీకేదైనా జరిగేలోపే నువ్విక్కడ్నుంచి వెళ్ళిపో. మాట విను బాలక.
నేనెవరినో మీ ఎవ్వరికీ తెలీదు. అయినా నా గురించి ఇంతగా ఆలోచిస్తున్నారు.
అమ్మ మనసుకి ఈ ఆంతర్యాలేమీ ఉండవు. నువ్వు ఒకరికి పుత్రుడివేగా, అలాగే మేమందరం తల్లులమే. ఒక తల్లికి ప్రతి బిడ్డలో తమ సంతానమే కనిపిస్తుంది. అందుకే నిన్ను వేడుకుంటున్నాము.
తిరిగి వెళ్ళిపో, నీ ప్రాణాల్ని కాపాడుకో.
నా గురించి ఆందోళన పడకండి, నాకేమీ కాదు.
అవుతుంది, అనర్థం జరిగిపోతుంది. ఒకవేళ మీరు మేలుకొనున్నా రండి.
ఎదురుగా ఉన్నా కూడా తన ప్రియమైన దానిని, కేవలం తన అభిమానాన్ని వదిలేసిన వాడు మాత్రమే చూడగలుగుతాడు. కాని పూర్వజన్మలో నా భక్తుడివి అయిన కారణంగా నా నిజస్వరూపాన్ని చూడ్డానికి నేను తనకు సాయం చేయవలసిందే. ఎదురుగా ఉన్నా కూడా తన ప్రియమైన దానిని, కేవలం తన అభిమానాన్ని వదిలేసిన వాడు మాత్రమే చూడగలుగుతాడు. కాని పూర్వజన్మలో నా భక్తుడివి అయిన కారణంగా నా నిజస్వరూపాన్ని చూడ్డానికి నేను తనకు సాయం చేయవలసిందే.
చూడండి, మన చిన్న కృష్ణుడు ఎంత ధైర్యంగా నిలబడ్డాడో. ఎంతో విశాలకాయం, ఇంత భయంకరమైన సర్పం ఎదురుగా.
తనేమి భగవంతుడు కాదు మీరందరూ తన ముందు చేతులు జోడించడానికి. ఒక సామాన్య సాధారణ బాలుడు తను. కనీసం తన ముందు తన కాలుడే ఉన్నది కూడా అతనికి తెలియదు. కాలింది, నువ్వెవరు బాలకా? నాకింత దగ్గరగా వచ్చాక కూడా ఇంకా జీవించి ఉన్నావు.
నా గురించి కాదు, నీ గురించి ఆలోచించుకో కాళీ. ఇప్పటి వరకు నీ ఇష్టానుసారం ప్రవర్తించావు, ఇంకా చాలు. నేను నిన్ను ఆపడానికి వచ్చాను.
చిటికిన వేలంత ఉన్నావు. నా విషం గురించి అసలు నీకేం తెలుసు? పైనుంచి నన్ను ఆపడానికి వచ్చానని అనుకుంటున్నావా? దేంతో దేంతో ఆపాలని అనుకుంటున్నావు నువ్వు నన్ను? నాకు క్రోధం తెప్పించాలని చూడక బాలక. నా కుసుముతోనే నీ ఈ చిరునవ్వుని అంతిమ చిరునవ్వుగా మార్చగలను నేను. త్వరగా చెప్పు, నువ్వు ఎవరు? నిన్ను పంపిందెవరు?
నీకసలు తెలుస్తుందా నీ అరుపుల వల్ల నువ్వెంత విషాన్ని విడిచిపెట్టావనేది? ఈ పవిత్ర యమునా నదిని ఎంతగా కలుషితం చేశావు నువ్వు. అంతేకాదు, నీ కారణంగా చుట్టుపక్కల ఉన్న జీవజంతువులు, వృక్షాలు, వనస్పతులన్నిటికీ హాని తలపెట్టావు.
అయితే ఏమిటి? నాకెందుకు ఇదంతా?
నాకు అవసరం, నాకు అభ్యంతరం ఉంది నీ ఈ ప్రవర్తనతో. అందుకే నువ్విక్కడి నుంచి వెళ్ళిపోవాల్సుంటుంది.
ఇలా నువ్విక్కడ ఉండటం వల్ల మిగతా జీవులకు హాని కలుగుతుంది. ఇక అలా నేనెప్పటికీ జరగనివ్వను. నీతో నేను సవాలే చేశాను. నువ్విప్పుడు దాన్ని స్వీకరించాలంతే.